వదిలేసి ప్రజల మధ్యకి వెళ్ళినటువంటి గొప్ప నాయకుడు Atal Bihari Vajpayee గారు. నాకు తెలిసినంత వరకు ఈరోజు నాకు తెలిసినంత వరకు ప్రపంచంలో ఏ ప్రభుత్వం కూడా ఆ దేశానికి సంబంధించినటువంటి ప్రభుత్వం, జాతీయ ప్రభుత్వము ఒక్క ఓటుతో కూడా వదులుకున్నటువంటి ప్రభుత్వం ప్రపంచంలో ఎక్కడ మనం చూడలేదు. అది వాజ్పేయి గారి యొక్క నైతిక విలువలతో కూడినటువంటి రాజకీయాలలో భాగంగా ఆ రోజు ప్రభుత్వాన్ని వదులుకున్నారని మనం చేస్తున్నాం. వారి ప్రధానమంత్రి అయిన తర్వాత చాలా అద్భుతమైనటువంటి అభివృద్ధి అన్ని రంగాలలో, పేద ప్రజల సంక్షేమం కావచ్చు, మౌలిక వసతుల కల్పన కావచ్చు, చాలా అద్భుతంగా వేగవంతంగా ఆ రోజు ముందుకు తీసుకెళ్లినటువంటి గొప్ప మహానుభావుడు Atal Bihari Vajpayee గారు. జాతీయ రహదారులు ఆ రోజే డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలతోటి స్వర్ణ చతుర్భుజి పేరు మీద అన్ని రాష్ట్రాలను అనుసంధానం చేసేటువంటి పని జాతీయ రహదారుల ద్వారా Atal Bihari Vajpayee గారు పెడితే చాలా మంది అవహేళన చేశారు. ఇది అయ్యే పైన పొయ్యే పైన డెబ్బై వేల డెబ్బై ఏడు వేల కోట్ల రూపాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు అనేటువంటి విధంగా మాట్లాడారు. కానీ ఆ రోజు ధైర్యంతో మరి ప్రారంభించడం జరిగింది. ఆ రోజు Atal Bihari Vajpayee గారు అన్ని రాష్ట్ర రాజధానులను జాతీయ రహదారులతో అనుసంధానం చేయాలనుకుంటే ఈరోజు నరేంద్ర మోడీ గారు అన్ని జిల్లాలను, దేశంలో ఉన్నటువంటి అన్ని జిల్లాలను జాతీయ రహదారులతో అనుసంధానం చేస్తూ Atal Bihari Vajpayee గారు చూపినటువంటి బాట, జాతీయ రహదారి బాట, Atal Bihari Vajpayee గారు చూపినటువంటి స్ఫూర్తితో ఈరోజు పనిచేస్తా ఉన్నది ప్రభుత్వం అని సందర్భంగా మనం చేస్తాం. అంతేకాదు, జాతీయ రహదారులే కాదు, ఏదైతే నిర్లక్ష్యానికి గురి కాబడినటువంటి గ్రామాలు, కుగ్రామాలు, కనీసం రోడ్డు కూడా లేనటువంటి గ్రామాలను గుర్తించి ప్రధానమంత్రి సడక్ యోజన ద్వారా ప్రత్యేకమైనటువంటి కార్యాచరణ ప్రకటించి రోడ్డు లేనటువంటి గ్రామాలకు పక్కా రోడ్డు నిర్మించేటువంటి కార్యక్రమాన్ని కూడా Atal Bihari Vajpayee గారు ప్రారంభించారు. దాన్ని ఈరోజు నరేంద్ర మోడీ గారు మరింత ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఆ రోజు కిసాన్ క్రెడిట్ కార్డులు ఈరోజు వ్యవసాయదారులకు ఆదుకోవాలి, వాళ్ళలో ఈ అనేక రకాల ఇబ్బందులు దృష్టి పెట్టుకొని దృష్టిలో పెట్టుకొని మరి ఆ క్రెడిట్ కార్డులు ఎవరికి ఉండేది? పెద్ద పెద్ద వ్యాపారస్తులకు, ధనవంతులకు మాత్రమే క్రెడిట్ కార్డులు ఉండేది. కానీ Atal Bihari Vajpayee గారు రైతులకు కూడా క్రెడిట్ కార్డులు ఉండాలని చెప్పి కిసాన్ క్రెడిట్ కార్డు వ్యవస్థను ఈ దేశంలో విజయవంతంగా ప్రవేశపెట్టి రైతాంగాన్ని అనేక రకాలుగా ప్రోత్సహించినటువంటి వ్యక్తి Atal Bihari Vajpayee గారు మనం చేస్తాం. అంతేకాదు, self help groups self help గ్రూప్స్ను వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు చాలా ఉదారంగా వాటిని ప్రోత్సహించేటువంటి కార్యక్రమం, చాలా ఉదారంగా బ్యాంకుల నుంచి రుణాలు ఇచ్చేటువంటి కార్యక్రమం, వాళ్లకు స్కిల్ డెవలప్మెంట్ చేసేటువంటి కార్యక్రమం, ఆ రోజు చేపట్టడం జరిగింది. ఈ రకంగా అనేక కార్యక్రమాలు మనం చూస్తూ ఉన్నాం. వారు ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు దేశంలో మౌలిక వసతుల కల్పన, పేద ప్రజలకు ఈరోజు హైదరాబాద్లో ఉన్నటువంటి ఇండ్లు ఏవైతే ఉన్నాయో వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజనకు సంబంధించినటువంటి ఇండ్లు ఆ రోజు దత్తాత్రేయ గారు కేంద్ర మంత్రిగా ఉన్నప్పుడు అదే ప్రభుత్వంలో హైదరాబాద్లో మన నగరంలో అనేకమైనటువంటి ఇండ్లు కట్టడం జరిగింది. దానికి సంబంధించినటువంటి ఆ యొక్క కార్యక్రమం ప్రారంభోత్సవం కూడా దేశానికి సంబంధించినటువంటి వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన కార్యక్రమాన్ని ఇదే మన ఎల్బీ స్టేడియంలో దేశ నేషనల్ కార్యక్రమాన్ని ఇక్కడ ప్రారంభించిన విషయాన్ని సందర్భంగా మనం చేస్తాం. ఆ వాల్మీకి అంబా అంబేద్కర్ ఆవాస్ యోజన తర్వాత కాంగ్రెస్ పార్టీ ఏం కట్టలేదు. మళ్ళీ కేసీఆర్ ఉన్నప్పుడు కూడా తూతూ మంత్రంగా పది సంవత్సరాలు గడుపుకొని పోయాడు. కేసీఆర్ ఇంతవరకు ఒక ఇల్లు కూడా భూమి పూజ కూడా చేయలేదు. ఈరోజు హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి ఇళ్ళన్నీ కూడా వాల్మీకి అంబేద్కర్ ఆవాస్ యోజన మరి Atal Bihari Vajpayee గారు ప్రారంభించినటువంటి పథకంలో భాగంగానే ఈరోజు నిర్మాణం జరిగిన విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తాం. ఈ రకంగా అనేక విషయాలు లక్ష్మణ్ గారు చెప్పారు. పాకిస్తాన్తో ఏ రకంగా స్నేహస్తం అందించాడు, చివరకు పాకిస్తాన్ వెన్నుపోటు పొడిస్తే దేశ ప్రజలందరినీ ఐక్యం చేసి కార్గిల్ యుద్ధంలో మరి భారతదేశాన్ని విజయపథాన్ని నడపడంలో, దేశంలో అన్ని రాజకీయ పార్టీలను ఏకం చేసి నడిపించడంలో, పాకిస్తాన్కు బుద్ధి చెప్పడంలో, కార్గిల్ యుద్ధంలో ఓడించడంలో ఏ రకంగా కీలక పాత్ర పోషించాడో మనకు తెలుసు. అంతేకాదు, ఆ రోజు అమెరికా లాంటి కొన్ని దేశాలు, అగ్రదేశాలు అణుశక్తి కలిగినటువంటి దేశాలుగా ఉన్నాయి. వాళ్ళ దగ్గర అణుశక్తి పెట్టుకొని మిగతా దేశాలు ఎవరు కూడా మీరు అణుపరీక్ష నిర్వహించ.